ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానము కొరకై అపొస్తలుడైన పౌలు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించము, వీటి అందే సాధకము చేసుకొనుము. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ పొందిన మన జీవితంలో ఆత్మీయంగా మన అభివృద్ధి అనేది కనబడాలి. అంటే మన అభివృద్ధి చెందాలి. అంటే మన ఉన్న స్థితి కంటే ఇంకా ఉన్నతముగా ఎదుగుదల అనేది కనబడాలి అన్ని విషయాల్లో కూడా. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవిత అభివృద్ధి అనేది కనబడుతుందో దీని వలన మనం అంటే అనేకులకు ఆశీర్వాదంగా, దేవుని నామాన్ని ఘనపరచువారుగా, మహిమపరచువారుగా, మనం ఎదిగిన వారుగా ఉండగలుగుతాం. కనుక ఆత్మీయ జీవితం అంటే రక్షణ పొందిన మనము మరి ఎదుగుదల అనేది చాలా ప్రాముఖ్యం. ప్రతి విషయంలో అభివృద్ధి అనేది మనం గ్రహించాలి. అంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి, అలాగే మన నడవడి, అదేవిధంగా మన విశ్వాసం, అదేవిధంగా మనం ప్రేమలో ఎలాగ అభివృద్ధి కలిగి ఉంటున్నాం, దేవుణ్ణి సంతోషపరచడం ఎలాగ అభివృద్ధి కలిగి ఉంటున్నాం, అలాగే మరి మన ప్రవర్తనలో కానీ మాటలో కానీ ఏ విధంగా మార్పు అనేది కనబడుతుంది. రక్షణ పొందకముందు మనకున్నటువంటి స్థితిగతులు మనకు తెలుసు. రక్షణ పొందిన తర్వాత ఆత్మీయంగా ఏ విషయాలు ఎలా ఉండగలుగుతున్నాం, ఇది చాలా ప్రాముఖ్యం. ఈ విషయంలో మన దృష్టి అనేది ఉంచాలి. ఆత్మీయంగా మన అభివృద్ధి అనేది ఒక ఫలభరితముగా ఉన్నట్లయితే అనేకులకు అది దీవెనగా, ఆశీర్వాదంగా ఉంటుంది. మొదటగా మన ప్రార్థన జీవితం అనేది బలపడాలి. ప్రార్థనలో ఎదగాలి మనం. ఒక్కొక్క మెట్టు ఎక్కుటలో అంటే మన ఆత్మీయ జీవితాన్ని అలాగున మనం కనబరుచుకోవాలి. అంటే కనబరుచుకోవడం అంటే ఎదుగుదల, అభివృద్ధి అనేది మనలో ఉండగా ఆ అభివృద్ధి అందరికీ కనబడుతుంది. మన ప్రార్థన, మన విశ్వాసం, మన భక్తి ఏమండి, ఇలాగ మనం కలిగి ఉన్నటువంటి ప్రతి విషయంలో ఇంతకుముందు రక్షణ పొందకముందు కొన్ని విషయాలు మనకు తెలియదు. రక్షణ పొందిన తర్వాత కొన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రేమలో కానీ, పరిశుద్ధతలో కానీ, విశ్వాసంలో కానీ, మరి సువార్త చేయటంలో కానీ, దేవుని కొరకు సమర్పించుకోవడంలో కానీ, ఇతరులతో మనం ప్రవర్తించే ప్రవర్తన విషయంలో కానీ, ఇలాగ ప్రతి విషయాన్ని కూడా మనం అభివృద్ధి కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు భక్తుడు తిమోతికి ఇదే హెచ్చరిక చేస్తున్నాడు. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము అన్నాడు. అంటే రక్షణ పొందిన మనం ఆత్మీయంగా ఏ విధంగా ఎదుగుతున్నాం, ఏ విధంగా అభివృద్ధి కలిగి ఉంటున్నాం.
మన అలవాట్లలో మార్పు ఎలాగ ఉన్నది, అంటే మన ప్రవర్తన ఎలా కనబడుతుంది, మన విశ్వాసం అనే విషయంలో ఎలాగ అభివృద్ధి కలిగి ఉంటున్నాం, అలాగే దేవుణ్ణి సంతోషపరచడం ఏ విధంగా అభివృద్ధి కలిగి ఉంటున్నాం. ఒక మాట మీరు గమనించినట్లయితే పౌలు భక్తుడు తెస్సలోనిక సంఘానికి రాసినప్పుడు తెస్సలోనిక సంఘానికి రాస్తూ ఈ మాట అంటాడు. మొదటి పత్రిక తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం చూడండి. మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు కదా. మీరేలాగు నడుచుకొని దేవుణ్ణి సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారము మీరు అం మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మును వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాము. అంటే దేవుణ్ణి సంతోషపరిచే విషయంలో కూడా మీరు ఇంకా అభివృద్ధి చెందాలి అంటారు. అలాగా మనం ఆత్మీయ జీవిత విషయంలో మనం అభివృద్ధి చెందుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఏడవ వచనం, మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త జాగ్రత్త యందును మీకు మా ఎడలనున్న ప్రేమయందును ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో. చూడండి, కొరింథీ సంఘం గురించి రాస్తున్నప్పుడు ఏమంటున్నారు? మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త జాగ్రత్త యందును మీరు మీకు మా ఎడలున్న ప్రేమయందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి. ఏ కృపయందు అంటే ఇక్కడ దాతృత్వం విషయం గురించి మాట్లాడు. అంటే దాతృత్వం విషయంలో కూడా అభివృద్ధి పొందాలి, ప్రేమలో అభివృద్ధి పొందారు, జాగ్రత్త విషయం సమస్త జాగ్రత్తలు అభివృద్ధి పొందుతున్నారు. అట్లాగే మీరు జ్ఞానములో విశ్వాసంలో ఇవన్నీ చెబుతూ ఈ విషయంలో చూడండి, ఈ కృపయందు కూడా. కనుక ఆత్మీయ జీవితంలో మన అభివృద్ధి అనేది కనబడాలి. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ దాతృత్వం గురించి మాట్లాడాడు. తెస్సలోని సంఘానికి ఏమో సం దేవుని ఎలా సంతోషపరచాలి అనే విషయం గురించి మాట్లాడారు. ఇక్కడ మిగతా విషయాలు కూడా తెలియజేశారు. మీరు జ్ఞానంలో అభివృద్ధి పొందారు, ప్రేమలో అభివృద్ధి పొందారు, అలాగే దాతృత్వం విషయంలో కూడా అన్నారు. కనుక మన రక్షణ జీవిత అనుభవంలో అభివృద్ధి అనేది తేటగా కనబడే రీతిగా, అంటే మన అభివృద్ధిని అనేది కలిగి ఉండుట అనుభవాన్ని కలిగి ఉన్నప్పుడు అనేకులకు దీవెనగా ఉంటాం, దేవునికి మహిమకరంగా ఉంటాం. కనుక మన ప్రార్థనలోను, మన భక్తి జీవితంలోను, మన విశ్వాసంలోను, మన నడవడిలో, అన్నింటిలోనూ కూడా మరి వాక్యానుసారంగా దేవుని ఘనపరిచే రీతిగా మన అభివృద్ధి చెందటం అనేది ముఖ్యం. ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తున్నానంటే, చాలామంది విశ్వాస జీవితాల్లో, అంటే అందరూ అనే కాదండి, ఎప్పుడూ అందరిని గురించి మనం చెప్పకూడదు. ఎన్నో విషయాలు ఎదుగుదల కలిగిన వారు, అభివృద్ధి కలిగిన వారు, మాదిరి కలిగిన ఎంతోమంది ఉన్నారు. కానీ కొంతమంది చూస్తున్నప్పుడు వాళ్ళ మాటలో మార్పు కానీ, వారి యొక్క ప్రవర్తనలో మార్పు కానీ, వారి ప్రార్థన జీవితంలో ఎదుగుదల కానీ, వారి విశ్వాసంలో కానీ కనబడరు. ప్రార్థన సరిగా చేయలేరు, ప్రవర్తనలో మార్పు ఉండదు, మునుపు ఎలాగైతుందో అలాగే మళ్ళీ కనబడుతుంటారు. ఈ ఈ విషయంలో వారు ఏమి చెందట్లేదు అంటే అభివృద్ధి కనబరుచుకోవట్లేదు, అంటే ఆత్మీయ ఎదుగుదల లేదు, ప్రార్థనలో కానీ, విశ్వాసంలో కానీ, భక్తిలో కానీ. కానీ ఇక్కడ మన అభివృద్ధి అనేది చాలా ప్రాముఖ్యం.
నీ రక్షణ అనుభవంలో అభివృద్ధి అనేది ఆత్మీయంగా నీ ప్రార్థనలోను కానీ, నీ విశ్వాసంలోను కానీ, నీ నడవడిలో అన్నింటిలోనూ కూడా కనబరచాలి. ఇక్కడ కొరింథీయులకు ఈ మాట రాస్తున్నాడు కదా. కనుక ఈ సందేశం వింటున్నారు, ఒకసారి ఆలోచించండి. మన రక్షణ పొందాం, ఆత్మీయంగా ఎదుగుదల అనుభవంలో మనం ఏ ఏ విషయాలు అభివృద్ధి కలిగి ఉండాలి? ప్రేమలో అభివృద్ధి, విశ్వాసంలో అభివృద్ధి, సమస్త జాగ్రత్తలు, ఆత్మీయంగా జాగ్రత్తలు తీసుకోవాలి కదా, ఆ విషయంలో అభివృద్ధి, సమస్త జాగ్రత్త ఉందన్నాడు కదా, అన్ని విషయాల్లో కూడా. ఏమంటే ఉపదేశములో, జ్ఞానములో, విశ్వాసములో, ప్రేమలో, అలాగే దాతృత్వములో, అలాగే దేవుని సంతోషపరిచే విషయంలో, అలాగే మన ప్రవర్తనలో, మన మాటలు అన్నిట్లో కూడా ఆ ప్రత్యేకత అనేది కనపరుచుకోవాలి. కనుక ఈ సందేశం వింటున్న ఒకసారి ఆలోచించండి. మన ఆత్మీయ జీవితం అభివృద్ధిగా ఫలించే రీతిగా, అంటే ఆ ఫలాలు కలిగి కలిగిన రీతిగా మనం ఉన్నామా? మన ఇతరులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా జీవించగలుగుతున్నామా? ఒకవేళ ఈ విషయాల మీద దృష్టి పెట్టకుండా ఏదో మన ఆత్మీయంగా వెళ్ళిపోతున్నాం అనుకుంటూ ఉంటే ఈ సందేశాన్ని ఒకసారి ఆలోచిస్తూ దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకోండి. ప్రభువా, మరి నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడిన నిమిత్తమని తిమోతికి పౌలు హెచ్చరించిన రీతిగా ఈరోజు మా ఆత్మీయ జీవిత అభివృద్ధి కూడా ఆశ్రయించబడే రీతిగా, అనేకులు దీవెనట్లుగా మేము అభివృద్ధి చెందేటట్లు నాకు సహాయం చేయ తండ్రి, మాకు నేర్పించు తండ్రి అని దేవుని దగ్గర మనం ఒక తీర్మానం చేసుకుని ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు మనకట్టి కృపనిచ్చి నడిపిస్తాడు. మన అభివృద్ధిని అనేకులకు ఆశీర్వాదం ఉండేటట్లుగా దేవుడు చేస్తాడు. కనుక ఈ సందేశం వింటున్నవారు ఆలోచించండి, దేవుని సహాయం కొరకు వేడుకొనండి. దేవుడు మీకు నాకు అట్టి కృపనిచ్చి బలపరిచి ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ సందేశం మాలో నాలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.